ఈరోజు మా ఇంటి దగ్గర ఒక సూపర్ మార్కెట్ ఓపెన్ అయింది. I will show you that. ఈరోజు ఓపెన్ కదా, క్రౌడ్ ఫుల్ ఉంది. ఫస్ట్ బ్రెడ్ సెక్షన్. ఇదే మా బ్రేక్ఫాస్ట్. దీన్ని చూస్తున్నారు కదా, దీన్ని బేగల్ అంటారు. ఇందులో 4-5 టైప్స్ ఉంటాయి. చీజ్ తోటి, సీడ్స్ తోటి అండ్ అలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. దాంట్లో జామ్ పెట్టుకొని తినేయడమే. అండ్ ఫ్రూట్ సెక్షన్. ఇక్కడ ఫ్రూట్ టైప్స్ కొంచెం ఎక్కువనే ఉంటాయి. కొన్ని ఇక్కడ వండితే అండ్ కొన్ని మెక్సికో నుంచి ఇంపోర్ట్ అవుతాయి. మెక్సికో లైక్ మ్యాంగోస్, బనానాస్ అలా. అండ్ నెక్స్ట్ ఫ్లవర్ సెక్షన్. ఇక్కడ ఫ్లవర్స్ కాస్ట్ నార్మల్ ఉంటుంది. మీరు చూస్తున్న బొకే 250 రూపీస్ అలా ఉంటుంది. రోజెస్ అలా అయితే ఆల్మోస్ట్ 1000 ప్లస్ ఉంటుంది. నెక్స్ట్ ఇది మీట్ సెక్షన్. మీరు చూస్తుంది sea food, fish, prawns and lobster, crabs and ఇట్లా అన్ని టైప్స్ దొరుకుతాయి. స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఫిష్లో ముందే ముళ్ళు తీసేస్తారు. మెయిన్ మీట్లో చికెన్, టర్కీ కోడి, బీఫ్, పోర్క్ ఇట్లా అన్ని దొరుకుతాయి, ఎక్సెప్ట్ గోట్. చికెన్లో కూడా మళ్ళీ గ్రౌండ్ చికెన్ దొరుకుతుంది. కీమాలో కొట్టేసి అమ్ముతారు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఆర్గానిక్, నాన్ ఆర్గానిక్ ఉంటుంది. ఆర్గానిక్ అన్ని గ్రీన్ కలర్ కవర్లో ప్యాక్ అయి ఉంటుంది. మళ్ళీ చికెన్లో chicken breast, chicken legs, chicken thighs ఇట్లా సపరేట్ సపరేట్గా అమ్ముతారు. నా హ్యాండ్లో ఉంది chicken thighs. And next milk section. మిల్క్లో whole milk, 2% fat milk and non fat milk ఇట్లా ఉంటాయి. ప్లస్ క్రీమ్, విప్ క్రీమ్ కూడా దొరుకుతుంది. వీళ్ళు ఎందుకో కానీ పెరుగు అమ్మరు. ఇది వైన్ సెక్షన్. చూసారు ఎన్ని టైప్స్ ఆఫ్ వైన్స్ ఉన్నాయో. $5 నుంచి ఆల్మోస్ట్ $150 దాకా వైన్ దొరుకుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లో అమ్మేస్తారు. ఇప్పుడు ఇట్లా పేపర్ బాటిల్లో కూడా వైన్ దొరుకుతుంది. $5 అంట. Wait for part 2.